Hi friends, welcome to BD farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మన బీడీ ఫార్మ్స్ ఛానల్లో కోళ్ళు సేల్ చేయాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కోళ్ళకి fowl-pox వస్తుంది కదా, అమ్మవారు అంటారు Telugu లో. అది ఎలా వస్తుంది, వచ్చినాక ఎలా treatment చేయాలి వితౌట్ మెడిసిన్, అంటే ఏది ఇంగ్లీష్ మెడిసిన్ కానీ ఆయుర్వేదం కానీ ఏమి లేకుండా జస్ట్ మనకు అందుబాటులో ఉన్న వాటితో ఎలా treatment చేసి తగ్గించుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వ్యాధి మన కోళ్ళకి రెండు రకాలుగా వస్తుంది. ఒకటి వచ్చేసి ఇలా మురుగుంటలో వాటర్ తాగటం వల్ల వస్తుంది. ఇది వాటర్ నిలవ ఉండి అలా ఫ్లోటింగ్ లేకుండా నిలవ ఉన్న వాటర్ తాగినా ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువగా పిల్లలకి తొందరగా వస్తుంది, పెద్దవాళ్ళకైతే కొంచెం టైం పడుద్ది. ఒకప్పుడైతే చాలామంది ఫ్రీ రేంజ్ వదిలేసేవాళ్ళు, కానీ ఇప్పుడైతే అలా డ్రైనేజ్ వాటర్ అలా తాగడానికి ఛాన్సులు ఉండట్లేదు. అయినా సరే వస్తుందంటే సెకండ్ రీజన్ వచ్చేసి దోమకాటు వల్ల వస్తుంది. చాలామంది షెడ్లు అయితే పర్ఫెక్ట్గా వేస్తారు, కానీ దాని చుట్టూతా దోమలు తేలకుండా ఉండడానికి నెట్లు అవి సెట్ చేయరు, అలా కూడా వస్తుంది. ఈ అమ్మవారు వచ్చేప్పటికి చిన్న చిన్న బొబ్బల్లాగా వస్తుంది. అవి తర్వాత రాను రాను పెరుగుతూ ఉంటాయి. దీనికి చూడండి, మొహం మీద వచ్చినాయి. ఇలా జుట్టు లేని చోట, కోడికి ఎక్కడ తక్కువగా జుట్టు ఉంటుందో ఆ ప్లేస్లో ఎక్కువగా వస్తుంది. మొహం మీద, బోర్ల మీద, మళ్ళీ కంటి చుట్టూతా ఒక్కొక్కసారి కొన్ని కొన్నాటికైతే కంటి పైన కూడా వస్తాయి. ఇలా చిన్నపిల్లలకైతే చూడండి, ఇదిగో మేత పొట్ట మీద కూడా వస్తున్నాయి. ఇక్కడ ఎక్కడ జుట్టు లేకపోతే అక్కడ ఈజీగా వచ్చేస్తాయి బొబ్బలు. ఈ అమ్మవారిని మనం స్టార్టింగ్ స్టేజ్లో కనిపెడితే చాలా ఈజీగా treatment చేసి రికవర్ చేసుకోవచ్చు. అలా కాకుండా మామూలుగా చూసి చూడండి వదిలేసామనుకోండి, ఈ మొహం అంతా స్ప్రెడ్ అయిపోయి కళ్ళు మీద వచ్చి కళ్ళు కనపడగా కొన్ని కొన్ని మేతలు తినకుండా పిల్లలు సిక్ అయిపోయి చనిపోతాయి. అవి చనిపోతాం పక్కన పెడితే వేరే వాటికి కూడా ఈజీగా స్ప్రెడ్ అయిపోద్ది. ఈ fowl-pox వచ్చేసి చిన్నపిల్లలు ఈజీగా బయటపడుద్ది, తొందరగా తొందరగా సిక్ అయిపోతే తొందరగా చనిపోతాయి. అవి పెద్ద అయితే కొంచెం తట్టుకుని నిలబడగలవు. ఈ వ్యాధి వచ్చిన వాటిని ఐసోలేషన్ చేసి treatment చేసుకుంటాం బెటరు. చాలామంది చిన్నపిల్లలప్పుడే వ్యాక్సిన్ ఇస్తారు. ఇది fowl-pox వ్యాక్సిన్ ఇది ఇస్తారు. ఇది ఇచ్చినా సరే కొన్ని కొన్నిసార్లు దోమలకి అటాక్ అయ్యి పిల్లలు చనిపోతూ ఉంటాయి. ఇలా fowl-pox అటాక్ అయిన చిన్న కోళ్ళకి పెద్ద కోళ్ళకి సేమ్ ఒకే treatment. అది ఎలా చేయాలో చెప్తాను ఇప్పుడు. ఇది వచ్చేసి పసుపు. ఇది కొన్న పసుపు కాదు, ఇంట్లో పసుపు కొమ్ములు కొని పసుపు ఆడిచ్చింది, ఒరిజినల్ పసుపు అనమాట. దీనిలో ఎటువంటి కెమికల్స్ ఉండవు. ఇది తీసుకుని ఇందులో ఇది నిమ్మకాయ ఒక సగం ముక్క తీసుకుని మిక్స్ చేసేయాలి ఈ రెండింటిని.
నార్మల్ వాటర్ కాకుండా మనం మినరల్ వాటర్ తాగుతాం కదా, మనం తాగే వాటర్లో ఇది వచ్చేసి ఉప్పు, కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు కలుపుకుని నాననివ్వాలి అందులో వాటర్లో. ఇది చూడండి, ఇప్పుడు దగ్గరగా బొబ్బలు ఎలా కనపడుతున్నాయో వైట్ కలర్లో. ఈ వేడి చేసి వస్తాయి కొన్నాటికి కొన్నాటికి వచ్చేసి ఇది చెప్పే కదా, ఇన్ఫెక్షన్ దోమల వల్ల కానీ మురుగునీళ్ళు తాగడం వల్ల ఇలా వస్తూ ఉంటాయి. చూడండి, ఖచ్చితంగా జుట్టు లేని ప్లేస్లోనే ఉంటాయి. ఇది వచ్చేసి ఉప్పు పూర్తి మళ్ళీ వాటర్. ఇది వచ్చేసి నిమ్మకాయ పసుపు కలిపింది మిక్సింగ్.
అక్కడ పైన సెకండ్ రన్ అవుతున్నాయి లేదా ఇవి చూసుకో
ఈ బొబ్బలు వచ్చిన ప్లేస్ అంతా ఈ ఉప్పు కలిపిన వాటర్తో క్లీన్గా ఇలా కడగాలి. కడిగిన తర్వాత మనం పసుపు నిమ్మకాయ కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని అక్కడ అప్లై చేస్తూ ఉండాలి. అది కంట్లో పడకుండా అప్లై చేస్తే సరిపోద్ది.
కనబడుతుందా?
ఎక్కడెక్కడ బొబ్బలు ఉన్నాయో ఒళ్ళు బాడీ మొత్తం ఎక్కడ ఉంటే అక్కడ పెట్టేయచ్చు. ఇలా బాడీ మొత్తం ఎక్కడ బొబ్బలు ఉన్నా అక్కడ అప్లై చేసేసేయాలి ఈ పసుపుని. చేసేసి దాన్ని విడిగా పెట్టేయాలి. ఇంకా రేపు పొద్దున్న దీన్ని వదిలే పని లేదు, ఇలాగే ఉంచేస్తాను నైటు రేపు మార్నింగ్ కూడా. ఎందుకంటే ఇలా 2 డేస్ చేస్తుంటే మనకు తగ్గిపోద్ది. ఇది ఆల్రెడీ పిల్లకి మొన్న ఫస్ట్ రోజు చేశాను చూడండి, అయినా సరే కొంచెం లైట్గా ఉన్నాయి, తగ్గుతున్నాయి, మాడిపోతున్నాయి లైట్ లైట్గా. ఇందాక చూపించిన పెట్టకైతే జస్ట్ మొహం మీదను బోర్ మీద అక్కడక్కడ వచ్చినాయి, కానీ దీనికైతే రెక్కల మీద బోర్ మీద రెక్కలు చూడండి ఇన్సైడ్ కూడా వచ్చినాయి. చూడండి, 2 డేస్ తర్వాత ఇది మామూలుగా వదిలేసాను తల్లితో పాటు. అవి బొబ్బలు అయితే తగ్గిపోయినాయి, కానీ లైట్గా అక్కడక్కడ మచ్చలు ఉన్నాయి, అవి కూడా రికవర్ అయిపోతాయి ఈజీగా. పసుపు సిప్లాక్సిన్ పౌడర్ కలిపిన వాటర్ రెగ్యులర్గా ఒక 2-3 డేస్ ఇచ్చుకుంటా ఉంటే ఈజీగా రికవర్ అయిపోద్ది. పిల్ల చాలా యాక్టివ్గా తిరుగుతుంది ఇప్పుడు ప్రెసెంట్ అయితే 2 డేస్ తర్వాత. నెక్స్ట్ పెట్టను కూడా చూపిస్తాను చూడండి. ఇక చూడండి, పెట్ట కూడా పూర్తిగా తగ్గిపోయింది, మచ్చలు కూడా పెద్దగా లేవు. ఇది తొందరగా రికవర్ అయిపోయింది 2 డేస్లో. ఈ డిసీజ్ వచ్చినప్పుడు ఫస్ట్ ఐసోలేషన్ చేసేయాలి ఖచ్చితంగా. ఐసోలేషన్ చేసి ఫుడ్ వాటర్ మనం ఖచ్చితంగా చూసుకోవాలి. వాటర్లో వచ్చేసి పసుపు సిప్లాక్సిన్ పౌడర్ కలిపిన వాటర్ ఇస్తూ ఉండాలి. దీనిలో ORSL mix చేస్తారు, పౌడర్ ఉంటుంది కదా ORSL powder, అది కూడా మిక్స్ చేసి ఇస్తూ ఉండాలి.
ఫీడ్ వచ్చేసి కోడి కండిషన్ బట్టి ఇస్తూ ఉండాలి. మరీ ఎక్కువగా అటాక్ అయ్యి తింటాకి ఇబ్బంది పడుతుంది, తాగటానికి ఇబ్బంది పడుతుంది అంటే ఈజీగా డైజెషన్ అయ్యే ఫుడ్ ఉంటుంది కదా, ఇడ్లీ, పెరుగన్నం అట్లాంటివి ఇస్తూ ఉండాలి. ఒక్కసారి మనం కోడిని కానీ చిన్నపిల్లలు కానీ ఐడెంటిఫై చేసినాక ఆ బ్యాచ్ నుంచి తీసేసి విడిగా మనం గాబుల్లో పెట్టి పెంచాలి. లేదంటే ఈజీగా స్ప్రెడ్ అయిపోద్ది. ఇది అమ్మవారు ఊరిని స్ప్రెడ్ అయిపోద్ది. మనం treatment చేసేటప్పుడు కూడా వీటికి ఇచ్చే ఫుడ్ కానీ వాటర్ కానీ వేరే కోళ్ళు తాగకుండా వీటిని కొంచెం దూరంగా ఐసోలేట్ చేసి ఉంచుకోవాలి. ఆ ఫుడ్ వాటర్ని మనం పడేయాలి తప్ప మళ్ళీ ఆ ఫుడ్ని తీసుకెళ్ళి వేరే కోళ్ళకి వేయటం కానీ పిల్లలకి వేయటం అట్లా చేయకూడదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, chicken fowl pox వస్తే మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ జస్ట్ 2 అంటే 2 డేస్లో ఈజీగా తగ్గిపోద్ది. పసుపు, నిమ్మకాయ, సాల్ట్ వాటర్ మూడు కలిపి యూజ్ చేసుకుంటే సరిపోద్ది. వాటికి వచ్చేసి ఫుడ్ వాటర్ పర్ఫెక్ట్గా ఇచ్చుకుంటే ఈజీగా తగ్గిపోద్ది, 2 డేస్లో క్యూర్ అయిపోద్ది. ఇది నాకు వేరే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చెప్పిన treatment ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు ట్రీట్ చేశాను. ఇప్పుడు ఇన్నాళ్ళు వీడియో తీయపోవడానికి రీజన్ ఏంటంటే మళ్ళీ నాకు రాలేదు. ఎప్పుడైనా ఎక్కడో డ్రైనేజ్ వాటర్ తాగినాయి మాయి, ఒక పిల్ల ఒక పెట్టె వాటికి అటాక్ అయినాయి, అందుకే ఈ వీడియో చేశాను. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank you friends. BD farms ఛానల్లో మీ కోళ్ళు సేల్ చేయాలనుకుంటే కింద నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Friends, thanks watching video. Please subscribe my channel. Thank you.